కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండల ప్రజానీకానికి, అధికారులకు, నాయకులకు ముందుగా christmas నూతన మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసిన ప్రత్తిపాడు ఎండిఓ ఎంవీఆర్ కుమార్ బాబు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈ నెల ఇరవై ఆరున ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాం యువతి యువకులు విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ నెల ఇరవై ఆరు నుండి జనవరి పది వరకు ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఉత్సాహంగా ఆటలాడుతూ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని ఎంవీఆర్ కుమార్ బాబు అన్నారు. అప్పటికే ఏడు వేల తొమ్మిది వందల ఇరవై మంది ప్లేయర్స్ పేరు నమోదు చేసుకున్నారని ఆయన తెలియజేశారు. గేమ్స్లో గెలుపొందిన వారికి చక్కటి బహుమతులుంటాయని, చక్కగా ఆటలాడి ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని పెంపొందించుకోవాలని ఎండిఓ ఎంవీఆర్ కుమార్ బాబు పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎంవీఆర్ కుమార్ బాబు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, ప్రత్తిపాడు మండలం. ప్రత్తిపాడు మండలం ఉన్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు, గౌరవ ఎమ్మెల్యే గారికి, ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, అలాగే అందరూ గౌరవ ఎంపీటీసీలకు, సర్పంచెస్ మరియు ప్రజానీకానందరికీ తెలియజేయడం ఏమంటే, మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ప్రోగ్రాం స్టార్ట్ చేసింది. అందులో భాగంగా ప్రత్తిపాడు మండలంలో మనం ఇరవై ఆరో తారీఖు నుంచి దాదాపుగా పన్నెండు రోజుల పాటు అనగా జనవరి పదో తారీఖు వరకు అన్ని సచివాలయాల్లో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమము స్టార్ట్ చేసుకుంటున్నాం. ఇప్పటికే మన మండలంలో దాదాపుగా ఏడు వేల తొమ్మిది వందల మంది ప్లేయర్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. టీమ్స్గా కూడా ఫామ్ చేసుకున్నాము. ఇరవై ఏడు ప్లే గ్రౌండ్స్ని మనము ఐడెంటిఫై చేసాము. ఆ ప్లే గ్రౌండ్స్లో మనము ఆయా డేట్స్లో టైమ్స్ ప్రకారము, టైం స్లాట్స్ ప్రకారము మనము ఆటలు ఆడిస్తున్నాము. దాంట్లో ఇప్పటికే మనము కొంతమంది వాలంటీర్స్కి ట్రైనింగ్ ఇచ్చి ఉన్నాము. అలాగే డిజిటల్ అసిస్టెంట్స్కి ట్రైనింగ్ ఇచ్చాము. అలాగే పీఈటీలు ఉన్నారు. పీఈటీలు ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి ఆర్గనైజింగ్ కమిటీ అంటే పంచాయతీ సెక్రటరీ చైర్మన్గా ఉంటారు. అలాగే మహిళా పోలీసు కానివ్వండి, డిజిటల్ అసిస్టెంట్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఆర్గనైజింగ్ కమిటీలో ఉంటారు. వీళ్ళ సమక్షంలో అన్బయాస్డ్గా పూర్తి పారదర్శకతతో మనము ఆటలు కండక్ట్ చేస్తున్నాము. అక్కడ గెలిచినటువంటి వాళ్ళు మండల్ లెవెల్లో ఆడతారు. మండల్ లెవెల్లో గెలిచినటువంటి వాళ్ళు కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఆడతారు. కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఇక్కడ క్యాష్ ప్రైజ్ కూడా ఉంది. దీని అనంతరం స్టేట్ లెవెల్, అలాగా ఐపీఎల్ మ్యాచెస్కి వీళ్ళని ట్యాగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక మంచి సువర్ణ అవకాశము. ప్లేయర్స్ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా చక్కగా ఆటలాడండి, ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి, ఆహ్లాదకరంగా ఉండండి. దాంతోపాటు కూడా మీ యొక్క స్కిల్స్ని మీరు ఈ సందర్భంగా మనం బయట పెట్టుకోవాల్సినటువంటి మనకు ఒక మంచి తరుణం, ఇది మంచి ప్లాట్ఫామ్, దీన్ని ఉపయోగించుకోండి. దీని ద్వారా మనం అభివృద్ధి పదంలో పయనించవచ్చు. చక్కని మనం ఏదైతే కలలు కంటున్నామో అవన్నీ కూడా కూడా ఈ చక్కని సువర్ణ అవకాశం ద్వారా మనం నెరవేర్చుకోగలుగుతాము. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరికి ఆహ్వానం ఉంది.
ఆటలు ఆడేటప్పుడు అందరూ కూడా వీక్షించండి. ప్లేయర్స్ చాలా బాగా ఆడండి. ఆడి మీకున్నటువంటి సువర్ణావకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అందరిని కోరుకుంటూ ఈ సందర్భంగా మనం రేపు ఇరవై ఐదో తారీఖున christmas చేసుకోబోతున్నాం కాబట్టి అందరికీ christmas శుభాకాంక్షలు. దాని తదుపరి కొత్త సంవత్సరం కూడా చేసుకోబోతున్నాము. అందరూ కూడా నూతన ఉత్సాహంతో కొత్త సంవత్సరం చేసుకుందాము. కొత్త సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి పొంగల్ శుభాకాంక్షలు కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఆటలన్నీ కూడా మనము ఈ పండగ దినాల్లో మనం మొదలు పెడుతున్నాం కాబట్టి పండగ వాతావరణంతో మనము చక్కగా ఆడుకుందాము. మన ప్రత్తిపాడు మండలాన్ని విజయ పదంలో నడిపించాలని చెప్పేసి మేము అందరినీ కోరుకుంటూ thank you, thank you, thank you very much అండి.